ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ఈ రెండు తెలుగు రాష్ట్రాలు దసరా హాలిడేస్ని అయితే ప్రకటించాయి. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని అయితే మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళ్దాం. వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అంతేకాకుండా వీడియోని ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. అక్టోబర్ నెలలో విద్యార్థులకు సెలవులే సెలవులు అయితే రానున్నాయి. తాజాగా ప్రభుత్వం దసరా సెలవులను అయితే ప్రకటించింది. దసరా హాలిడేస్ 2024కి సంబంధించి అక్టోబర్ నెలలో తెలంగాణలోని స్కూళ్లకు వరుసగా 13 రోజులు దసరా హాలిడేస్ అయితే రానున్నాయి. అక్టోబర్ 2వ తేదీ నుంచి 14వ తేదీ వరకు ప్రభుత్వం సెలవులు ప్రకటించింది. దీంతో అక్టోబర్ 15వ తేదీన పాఠశాలలు తిరిగి ప్రారంభం కానున్నాయి. దీంతో ఈసారి ఏకంగా 13 రోజుల పాటు దసరా సెలవులైతే రాబోతున్నాయి. అక్టోబర్ 2వ తేదీ గాంధీ జయంతి నాడు సెలవులు ప్రారంభం కానున్నాయి. ఆ తర్వాత నుంచి బతుకమ్మ హాలిడేస్, దసరా సెలవులు ఉంటాయని విద్యాశాఖ అధికారులు వివరించారు. తెలంగాణ ప్రభుత్వం మే 25వ తేదీన 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించిన అకాడమిక్ క్యాలెండర్ని అయితే విడుదల చేసింది. ఆ క్యాలెండర్ ప్రకారం అక్టోబర్ 2వ తేదీ నుంచి 14వ తేదీ వరకు దసరా హాలిడేస్ ఏదైతే విజయదశమి సెలవులు అయితే ఉన్నాయి. ఇక డిసెంబర్ 23 నుంచి 27 వరకు క్రిస్మస్ హాలిడేస్, అలాగే జనవరి 13 నుంచి 17వ తేదీ వరకు సంక్రాంతి సెలవులు అయితే ప్రకటించారు. ఇక 2025 ఏప్రిల్ 23వ తేదీ వరకు పాఠశాలలు కొనసాగబోతున్నాయి. అలాగే 2025 ఫిబ్రవరి 28వ తేదీలోపు 10వ తరగతి ప్రీ ఫైనల్ పరీక్షలు అయితే నిర్వహించనున్నారు. మరి 2025 మార్చిలో 10వ తరగతి వార్షిక పరీక్షలు అయితే నిర్వహించబోతున్నారు. ఇక ఏపీ అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఈ ఏడాది దసరా సెలవులు అయితే మనకి అక్టోబర్ 4 నుంచి 13 వరకు అయితే ఉంటాయి. క్రిస్టియన్ మైనారిటీ సంస్థలకు కూడా దసరా సెలవుల్లో ఎలాంటి మార్పు లేదు. క్రిస్టియన్ మైనారిటీస్ విద్యా సంస్థలకు క్రిస్మస్ సెలవులు డిసెంబర్ 22 నుంచి 29 వరకు అయితే ఇస్తారు. మరోవైపు సంక్రాంతి సెలవులు 2025 జనవరి 10 నుంచి 19 వరకు ఉంటాయి. ఇక మైనారిటీ విద్యా సంస్థలకు మాత్రం జనవరి 11 నుంచి 15 వరకు అయితే సెలవులు ఉంటాయని అయితే మనకి ప్రభుత్వం ప్రకటించింది. ఓవరాల్గా చూసినట్లయితే మనకి దసరా సెలవులు అక్టోబర్ 4 నుంచి 13 వరకు అంటే 10 రోజుల పాటు, అలాగే ఇక సంక్రాంతి సెలవులు జనవరి 10 నుంచి 19 వరకు అయితే ఉంటాయి. అంటే 9 రోజులు అయితే మనకి సెలవులు అయితే ఉండబోతున్నాయి సంక్రాంతి హాలిడేస్. అలాగే క్రిస్టియన్ మైనారిటీ విద్యా సంస్థలకు అక్టోబర్ 4 నుంచి 13 వరకు దసరా సెలవులు అయితే ఉంటాయి. క్రిస్మస్ సెలవులు చూసినట్లయితే డిసెంబర్ 22 నుంచి 29 వరకు అయితే ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ఈ రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించి హాలిడేస్ అయితే మనకి ఈ విధంగా ఉన్నాయి. ముఖ్యంగా ఏపీ అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం చూసినట్లయితే అక్టోబర్ 4 నుంచి 13 వరకు క్రిస్టియన్ మైనారిటీ సంస్థలకు కూడా దసరా సెలవుల్లో అయితే ఎలాంటి మార్పు అనేది లేదు. క్రిస్టియన్ మైనారిటీ విద్యా సంస్థలకు క్రిస్మస్ సెలవులు అయితే డిసెంబర్ 22 నుంచి 29 వరకు అయితే ఇస్తున్నారు. ఇక మరోవైపు సంక్రాంతి సెలవులు కూడా చూసినట్లయితే 2025 జనవరి 10 నుంచి 19 వరకు అయితే ఉంటాయి. ఇక మైనారిటీ విద్యా సంస్థలకు మాత్రం జనవరి 11 నుంచి 15 వరకు సెలవులు అయితే ఉంటాయి.
అలాగే ఇక తెలంగాణ ప్రభుత్వంకి చూసిన సంబంధించి మే 25వ తేదీనైతే 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించిన అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం చూసినట్లయితే ఆ క్యాలెండర్ ప్రకారం అక్టోబర్ 2వ తేదీ నుంచి 14వ తేదీ వరకు అయితే మనకి విజయదశమి హాలిడేస్ అయితే ఉన్నాయి. ఇక డిసెంబర్ 23 నుంచి 27 వరకు క్రిస్మస్ హాలిడేస్, అలాగే జనవరి 13 నుంచి 17వ తేదీ వరకు సంక్రాంతి సెలవులు ప్రకటించారు. ఇక 2025 ఏప్రిల్ 23వ తేదీ వరకు పాఠశాలలు అయితే కొనసాగనున్నాయి. ఇక 2025 సంవత్సరానికి సంబంధించి ఫిబ్రవరి 28వ తేదీలోపు అయితే 10వ తరగతి ఏదైతే ఎస్ఎస్సి ప్రీ ఫైనల్ పరీక్షలు అయితే నిర్వహించనున్నారు. 2025 మార్చిలో 10వ తరగతి వార్షిక పరీక్షలు అయితే నిర్వహిస్తున్నారు. చూసారు కదా, ఓవరాల్గా మనకి ఎగ్జామ్స్ డేట్స్ అండ్ అలాగే హాలిడేస్ ఏదైతే దసరా హాలిడేస్ ప్లస్ సంక్రాంతి హాలిడేస్ అలాగే క్రిస్మస్ హాలిడేస్ తేదీలను అయితే ఈ విధంగా ప్రకటించింది. ఇది మనకి ముఖ్యంగా హాలిడేస్కి సంబంధించిన ఏదైతే 2024-25 సంవత్సరానికి సంబంధించిన అప్డేట్ అనమాట. హాలిడేస్ అప్డేట్ అనేవి మీకు ముందుగా తెలియపరచడం అనేది జరిగింది. ఎందుకంటే ఎవరైతే జర్నీ చేయాలనుకున్నారో వాళ్ళైతే ప్రీ ప్లాన్డ్గా ఉండొచ్చు. ఇక జర్నీకి సంబంధించి ఇక మనకి అయితే రిజర్వేషన్స్ అయితే బుక్ చేసుకోవచ్చు అన్నట్లుగా మనకి ముందుగానే ఈ అప్డేట్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు ముందుగానే మన ఛానల్లో పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది కాబట్టి తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే మాత్రం వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay, thank you for watching.